Hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి మిద్దె తోట కోసం అని చెప్పేసి ట్రైకోడర్మా సుడోమోనో విరిడి కల్చర్లు తయారు చేస్తున్నానండి. ఈరోజు తయారు చేయడానికి కావాల్సినవండి ఇది ఎనభై కేజీల వరకు వర్మి కంపోస్ట్ అండి. ఇది ఇది ఎనభై కేజీల వరకు ఉంటుందండి. తర్వాత దీనికి కొంచెం వేపపిండి అండి. వేపపిండి కూడా ఫైవ్ కేజీ వేపపిండి అండి ఇది. తర్వాత ట్రైకోడర్మా సుడోమోనో అండి. ఇది ఒక టూ టూ కేజీస్ ఉన్నాయండి ఇవి. ఇప్పుడు దీన్ని చూపిస్తాను.
చూడు బాను బాను చూడు.
ఇదంతా వేపపిండి అండి.
మీరు రావకుండా
మనకు ఈ ట్రైకోడర్మా విరిడి సుడోమోనో ఉంది, ఇది మనం తయారు చేస్తున్నాం కదా. మనకు ప్లాంట్స్కి వేరు పురుగు కానీ, కాండము పురుగు కానీ, ఈ దుంపలకు ఇది కానీ, ఈ ఇటువంటి వాటిని అన్నిటినీ రాకుండా చేస్తుందండి.
మీరు రోజు అట్టుకొని రావాలి, ఓకేనా?
ఇది మనకు మిద్దె తోటలో కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాండి. మట్టిలో ఫస్ట్ కలప మట్టిలో మనము మొక్కలు పెట్టేటప్పుడు మట్టిలో కూడా సెట్ చేశాను, కానీ ఇప్పుడు గ్రోత్ కోసం అని చెప్పేసి వర్మి కంపోస్ట్లో చేస్తున్నానండి. ఇప్పుడు ఇదండి ట్రైకోడర్మానండి. ఇది ట్రైకోడర్మా ఇదిగోనండి.
ఎవ్వరు రావద్దు ఇక్కడికైనా, ఓకేనా? కిందికన్నా రావాలి అందరు.
వేరు పురుగు, కాండం తొలిచే పురుగు, దుంపలు తొలిచే పురుగు, వీటన్నిటినీ నాశనం చేస్తుందండి ఈ ట్రైకోడర్మా విరిడి కల్చర్. ఈ కల్చర్ తయారు చేసి మనం పెట్టుకున్నామంటే ఒక ఆరు నెలల వరకు ఇది సుడోమోనాస్ బ్యాక్టీరియానండి. ఇది మంచి బ్యాక్టీరియా ఫామ్ చేస్తుందండి.
ఇంకోటి తీరగలుగుతా ఇంకోటి.
దీన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా మనం దీన్ని తిరుగునా పక్క జరుగు పక్క జరగమ్మ పక్క జరుగు. దీన్ని మంచిగా కలుపుకోవాలండి. తప్పుకోనండి ఇక్కడ. ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. వేరుకుళ్ళు తెగుళ్ళకి, కాండం కుళ్ళు తెగుళ్ళకి, దుంపలకి, ఇవి ఎలాంటివి అయినా కానీ మనము ఒక మొక్క పెట్టామంటే ఆ మొక్క చక్కగా బ్రతికేయాలండి. ఆ మొక్క మనం గ్రోత్ బాగుండాలి. ఇంకా వాటన్నింటికి మనం ఇది కొంచెం ఒక్కొక్క మొక్కకు కొంచెం ఇచ్చినా అది చాలా బతు మొక్కలు గ్రోత్ బాగుంటుందండి.
అంత మళ్ళీ మొత్తం ఎలాంటివి ఇట్లా లేకుంటే చూసుకో, మొత్తం మంచి కలిపేసి. ఇది వర్మీ కంపోస్ట్ అండి, సిటీజీ గ్రూప్ నుండి తీసుకున్నానండి. ఇది బాగుందండి. ఇది ఇదివరకు దాకా నేను తయారు చేసిందే యూజ్ అయిందండి, ఇంకా తక్కువ పడిందని చెప్పేసి సిటీజీ గ్రూప్ నుండి తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం కలియబెట్టేసామండి. మొత్తం దీంట్లో దీన్ని ఒక టెన్ డేస్ ఒక బ్యాగ్లకు అలాగే పెట్టేసి ఒక టెన్ డేస్ తర్వాత వీటిని మొక్కలకు నేను అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడెక్కడ ఏం అవసరమో అంతా ఒక్కొక్క చెట్టు ఒక్కో మొక్కకి ఒక టెన్ గ్రామ్స్, వంద గ్రాములు, యాభై గ్రాములు మొక్కను బట్టి బకెట్ సైజును బట్టి ఈ ఇంకా ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ విరిడిని కల్చర్ని ఇంకా రెడీ అయిన తర్వాత ఒక టెన్ డేస్ తర్వాతనండి మొక్కల గ్రోత్ కోసమని ఒక్కొక్క టబ్ని బట్టి టబ్ సైజుని బట్టి ఇప్పుడు ఇంత టబ్ ఉందనుకోనండి, ఒక యాభై గ్రాములు ఇంత వేస్తానండి. అట్లా అన్ని టబ్లకు వేస్తే లోపల ఉన్న వేస్ట్ బ్యాక్టీరియా లాంటివి నశించి వేరు కాండం కానీ కాండం కుళ్ళు కానీ ఇది వేరు కాండం కుళ్ళు కానీ దుంపల కాండం కుళ్ళు కానీ ఏవి కూడా రాకుండా చాలా చక్కగా గ్రోత్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.